Pura Local.
So ఇక్కడ మరికొంతమంది కొనుగోలుదారులు ఉన్నారు. గోల్డ్ ఇప్పుడు ప్రత్యేకంగా దివాళీ ఉంది, అలాగే దంతేరా ఉంది, దాని సందర్భంగా కావచ్చు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఉప్పల్ నుంచి వస్తున్నామండి.
ఉప్పల్ నుంచి.
అవునండి.
ఇక్కడే ఎందుకు అంత ప్రత్యేకత?
అంటే ప్యూరిటీ ఉంటుంది. ఇది గోల్డ్ ఎక్కడ అమ్మినా మళ్ళా మనకు కరెక్ట్ రేట్ వస్తుంది. అలా ప్యూరిటీ గురించి కొన్నికి వచ్చాము.
అంటే నగరం మొత్తంలో ఇదే బెస్ట్ అంటారా?
బెస్ట్ అంటే చాలా ఉన్నాయి షాపులు, కానీ ఏంటంటే ఈ కృష్ణా జ్యువెలరీ జర మొత్తం తెలంగాణలో జర ఫేమస్ అన్నట్టు. ఎక్కడ పోయినా మళ్ళీ అమ్ముకున్న డబ్బులు వస్తాయి, మంచి క్వాలిటీ ఉంటుందని అట్లానే.
సో ఇప్పుడు గోల్డ్ కొనడానికి ఏంటి ప్రత్యేకత? దివాళీయా, దంతేరా?
అట్లాగా రియల్ ఎస్టేట్ లేదు, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. మనం భూములు కొన్న పదేళ్ళ దాకా రేట్ రాదు. అదే గోల్డ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. టూ ఇయర్స్లో అయినా టూ ల్యాక్స్ అవుతుంది, త్రీ ల్యాక్స్ అవుతుంది. రియల్ ఎస్టేట్ లేదు, టెన్ ఇయర్స్ దాకా లేదు. అది విషయం. అందరూ అందుకే, ఎందుకంటే జనరల్గా అందరు పది లక్షలు ఐదు లక్షలు సంపాదించుకునే వాళ్ళు, పది లక్షలలో ఇల్లులు రావు, భూములు రావు, ఏవి రావు. అందుకే నేను బి సజెషన్ ఇస్తున్నా పబ్లిక్కి, ఖచ్చితంగా గోల్డ్ కొనమంటేనే చెప్తున్నా. ఎందుకంటే రియల్ ఎస్టేట్ పెట్టినా పదేళ్ళ దాకా పెరగదు, దానికన్నా గోల్డే బెటర్ కదా.
కానీ ఇప్పుడు చాలా కాస్ట్ ఉంది కదా గోల్డ్,
పెరుగుతుందంటే కొనాలి కదా మేడం, ఏదైనా పెరుగుతుంటే. ఇప్పుడు రియల్ ఎస్టేట్ బి పెరుగుతుంటేనే కొంటేనే అందరికీ ప్రాఫిట్ వచ్చింది. ఇది మే అంతే, ఇప్పుడు కొంటేనే అందరు ప్రజలకు మంచిగా ప్రాఫిట్ ఉంటుంది.
అంటే కొనలేని స్థితిలో ఉన్నాం అని చెప్పేసి కూడా అంటున్నారు. తర్వాత తగ్గొచ్చేమో అని చెప్పేసి ఆగే వాళ్ళు కూడా ఉన్నారు.
తగ్గదు అసలు, ఎప్పుడు తగ్గదు గోల్డ్ అయితే. జీ మీ లైఫ్లో ఎప్పుడైనా చూడండి మీరు, గోల్డ్ ఎప్పుడు తగ్గినా లేదు, తగ్గినా రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అంతే. మీ లైఫ్ మొత్తంలో చూడండి గోల్డ్ మూడు వేల నుంచి రెండు వేల నుంచి వచ్చినప్పటి నుండి చూడండి మీరు పెరుగుతూనే ఉంది. కానీ ఏడ తగ్గింది?
ఎప్పటికీ తగ్గదంటారు.
మూడు వేల నుంచి నేను నా నా పుట్టినప్పటి నుండి, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి మూడు వేలు ఉండే, ఇప్పుడు ఇవాళ రెండు ఒక లక్ష ముప్పై ఐదు ఉంది. ఖచ్చితంగా పెరుగుతుంది, పెరిగినా ఐదు వేలు రెండు వేలు తగ్గుతుంది అంతే.
ఏమో ఇప్పుడు ఫ్యూచర్లో అమెరికా కొంచెం మనకి సపోర్ట్ చేసి ఇండియా సంబంధాలు పెరిగినా తగ్గితే
ఏ అవన్నీ వేస్ట్ ముచ్చట్లు, అవన్నీ ముచ్చట్లు వేస్ట్, అవన్నీ గాల్పు ముచ్చట్లు అన్నీ. ఖచ్చితంగా గోల్డ్ ఎప్పుడైనా పెరుగుతుంది ఖచ్చితంగా. తగ్గినా రెండు మూడు వేలు ఐదు వేలు మ్యాక్సిమం పదివేలు అంతే. వస్తువు అయితే ఖరాబ్ అయింది కదా. రియల్ ఎస్టేట్ అంత అయితే బ్యాడ్ కాదు కదా. రియల్ ఎస్టేట్ కోటి రూపాయల ప్రాపర్టీ అలా అమ్ముదామన్నా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు వస్తలేదు అంటే మీరు అర్థం చేసుకోండి.
సో ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు దివాళీ ఉంది, దాని తర్వాత త్రయోదశి ఉంది, తర్వాత పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది. ఈ యొక్క షాప్లో అంటే డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయా? ఏ విధంగా ఉందంటారు మీరు మార్కెట్?
డిస్కౌంట్ అంటే కాదు, ఏదైతే బ్రాండ్ డిస్కౌంట్లు అయితే నార్మల్ కామన్ ఉంటుంది. గోల్డ్లలో డిస్కౌంట్లు అట్లా ఏముండదు. ఏదో పెద్ద పెద్ద లగ్జరీ జ్యువెలరీస్లా అంటారు కానీ సేమ్గా ఆడికే వస్తుంది అంత మేకింగ్ ఛార్జ్ అదన్న ఇదని. మిషనరీస్తో యూజ్ చేసినవి ఉంటాయి కదా, అట్లా తయారు చేసినవి వేరే ఉంటాయి, మిషనరీ ప్యూరిటీ వస్తుంది అట్లా, దాంతే తప్పించండి.
సో అంటే ఉంటుంది కదా, ఇప్పుడు ధనత్రయోదశి కాబట్టి ప్రతి ఒక్కరు బంగారం కొనడానికి వస్తూ ఉంటారు. సో బంగారం కొన్న వాళ్ళకు వెండి ఎంత ఫ్రీ అని చెప్పేసి ఉంటా ఉంటారు.
అట్లా ఏం లేదు మేడం, ఈడైతే రాలేదు, బయట అయితే ఉండొచ్చు కానీ ఈడైతే లేదు. దంతేరే అంటే కామన్, ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే జరుపుకుంటాము అంతే.
అంటే అదొక ఎమోషన్ కదా, సెంటిమెంట్ ప్రతి ఒక్కరికి బంగారం పెట్టాలని
అదే అది ఎమోషన్ ఎమోషనే కదా మేడం. ఎంత ఎంత రేటు ఉన్నా ఓ లక్ష రూపాయలు కొనేది ఓ యాభై వేలు కొనిస్తాము అంతే, తక్కువ చేసేది పెడతాం కంపల్సరీ కంపల్సరీ
కానీ తప్పకుండా పెడతారు ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం బంగారం అయితే ఉంటుంది.
కంపల్సరీ కంపల్సరీ అది కామన్. అది మా మన హిందూ సంప్రదాయం ప్రకారం, మన సంప్రదాయం ప్రకారం కంప కామన్ అది.
సో అలా అలా బంగారం పెట్టడం వల్ల అంటే ఏమొస్తుంది అని చెప్పేసి ఫీల్ అవుతుంది?
అంటే సెంటిమెంట్ పాత మన పాత వాళ్ళు చెప్పిండు అట్లా చేయమని మనం చేయాలి కామన్గా.
Pura Local.